సచివాలయాన్ని HDFC బ్యాంకు కు తాకట్టు పెట్టడం సీఎం జగన్ సమంజసమా అంటూ తిరుపతి ప్రెస్ క్లబ్ లో మీడియా సాక్షిగా ప్రశ్నించారు. తెలుగు యువత స్టేట్ జనరల్ సెక్రటరీ రవినాయుడు ఆవేదన వ్యక్తం చేశారు. యువతరం ఉపాధి అవకాశాలు కల్పించకపోవడం సిగ్గుచేటు వ్యాఖ్యలు చేశారు. ప్రజాసంఘ నాయకులు, సాహితీవేత్తలు ఎక్కడున్నారంటూ ఎద్దేవా చేశారు. ఆంధ్రుల ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టిన జగన్ను ఆంధ్ర ప్రజలు మరియు సాహితీవేత్తలు, పెద్దలు, నాయకులు ఖండించాలన్నారు.
మీదనే నిరసన వ్యక్తం చేస్తూ ఉంది. ఈరోజు ఎలక్షన్ దగ్గర పడుతున్నాయి. పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి యువతి యువకుడు కూడా గతంలో మొదటి ఓటు వచ్చిన వారు జగన్మోహన్ రెడ్డికి ఓటేయడంతో ఒక రాష్ట్రంలో అభివృద్ధి అనేది పూర్తి స్థాయిలో కుంటుపడడంతో పాటు ఒక జీవిత కాలం నాశనం అయిపోయే పరిస్థితి, ఇరవై ఇరవై ఐదేళ్లు ఈ రాష్ట్రం నాశనం అయిపోయి వెళ్ళింది. మీడియా వారికి నమస్కారం తెలియజేసుకుంటూ, జగన్మోహన్ రెడ్డి ఒక్కొక్కసారి కానీ మళ్ళీ అధికారంలోకి వస్తే ప్రతి ఇంట్లో అతను గుర్తైన ఫ్యాన్కి ఉరితాళ్ళు రెడీ చేసుకోవాలి యువతంతా. ఈరోజు రాష్ట్రంలో యువత పరిస్థితి ఈయన్ని ఈయన్ని ఏమనాలో కూడా అర్థం కావడంలా. వాస్తవం ఇతను పొగడాల్సిందే. ఎందుకు పొగడాలంటే ప్రతిపక్షం ప్రతిపక్షంలో ఉన్నా కూడా వీడు మొగాడులా బుద్ధి అనాలి. ఎందుకు అనాలంటే ఎవడు ఇంతవరకు ఈ దేశంలో ఈ దేశంలో ఎవరు చేయలేని పని జగన్మోహన్ రెడ్డి చేస్తాడు. సచివాలయాన్ని కూడా తాకట్టు పెట్టాడు. అది కాకుండా అసలు తెల్లారితో మేము షాకు గురైనాం. రాష్ట్ర ప్రజలంతా కూడా షాక్లో ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ సచివాలయం తాకట్టు, ఆంధ్రప్రదేశ్ సచివాలయం తెల్లారితో పేపర్ చూస్తానే, తెల్లారితో టీవీలు చూస్తానే హెచ్డిఎఫ్సికి ఆంధ్రప్రదేశ్ సచివాలయం తాకట్టు పెట్టేశారని టీవీల్లో చూస్తా అంటే రాష్ట్రంలో ఉన్న ప్రజలంతా ఒక్కసారిగా ఏం మాట్లాడాలో కూడా అర్థం కాల. ఏ టీ అంగడి కాడ చూసినా, ఎక్కడ చూసినా ఇదే చర్చ. యువత పాలిట జగన్ ఉరితాడులాగా తయారయ్యారని చెప్పి ఇప్పుడే మీకు చూపించడం జరిగింది. ఎందుకన్నామంటే కొన్ని వేల మంది చావు కారణం ఈ జగన్మోహన్ రెడ్డి. కొన్ని వేల మంది కొన్ని వేల మంది యువతి యువకులు గంజాయికి, డ్రగ్స్ కు బానిసలు కావడానికి కారణం ఈ జగన్మోహన్ రెడ్డి. కొన్ని వేల మంది కుటుంబాలకు దూరంగా వదిలి, ఈ రాష్ట్రాన్ని వదిలి బయట రాష్ట్రాల్లో కూలీలుగా పనిచేయడానికి జగన్మోహన్ రెడ్డి కారణం. కొన్ని వేల మంది జీవితాలు నాశనం అయిపోయినాయి పూర్తి స్థాయిలో. దానికి కారణం జగన్మోహన్ రెడ్డి.
విలేకరులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మేము అనేక సార్లు తెలుగు యువత మీడియా ముందుకొచ్చి పదే పదే ఎందుకు యువతను ప్రజలను ప్రాధేయపడుతున్నామంటే, ఈ సైకో ప్రభుత్వంలో యువతను ఉద్యోగాలు లేకుండా గంజాయికి మత్తు పదార్థాలకు బానిస చేసి ఈరోజు యువత ఓట్లు దండుకోవాలని చూసే వాళ్ళకి బుద్ధి చెప్పాలి.
ఉం? ఏది? ఉం.
యువత మేలుకో, రాష్ట్రాన్ని కాపాడుకో.
వస్తుందన్నా, వస్తుంది, కట్ అవుతుంది.
మేము ఒకటే తెలియజేసుకుంటున్నాం, మందు అలవాటు పడినోడన్నా మందుకు ముందు తాకట్టు పెడతాడని గ్రహించగలుగుతాం, లేక తాగేసి మత్తులో తాకట్టు పెడతాడని గ్రహించగలుగుతాం. అసమర్థత సైకో జగన్మోహన్ రెడ్డి సైకోతనంతో ఇష్టం వచ్చినట్టు పరిపాలన తెలియకుండా, నిధులు ఎట్ట రాబట్టాలో తెలియకుండా, కంపెనీలు ఎట్ట రాబట్టాలో రాష్ట్రానికి తెలియకుండా, రాష్ట్ర పరిపాలనే తెలియకుండా ఈరోజు మన రాష్ట్ర సాంప్రదాయాల భూములను, మన ప్రభుత్వ ఆఫీసులను ప్రతి ఒక్కటి తాకట్టు పెట్టి లాస్ట్కి లండన్కి పారిపోయే దానికి సిద్ధంగా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. చేస్తున్నాం. అతన్ని రేపు ఏదైనా అడిగితే ఒకే మాట చెప్తాడు, నేను మొత్తం బటన్ నొక్కా ప్రజలకు వెళ్ళిపోయిందని. ప్రజలకు పోయేది పావలా, జగన్మోహన్ రెడ్డి జోబులో పడేది డెబ్బై ఐదు పర్సెంట్ అనేసి కూడా మీరు తెలుసుకోవాలని కూడా తెలియజేసుకుంటున్నాము. మేము తెలియజేసేది ఈ రోజు జగన్మోహన్ రెడ్డి సైకో తత్వంతో యువతకి ఉద్యోగాలు లేకుండా మీ బిడ్డల భవిష్యత్తును నాశనం చేసిన జగన్మోహన్ రెడ్డికి ఓటు వెయ్యొద్దండి అని తల్లిదండ్రులకు గాని ఇంటి కుటుంబ పెద్దలకు గాని తెలియజేసుకుంటున్నాము. యువతి యువకుల నాశనం చేసిన జగన్మోహన్ రెడ్డి ఉద్యోగాలు ఊసే ఎత్తకుండా ఈ రోజు కపట మాటలు మాట్లాడి ఈ రోజు ఆఖరి నిమిషంలో డ్రామాలు ఆడుతున్న జగన్మోహన్ రెడ్డికి యావత్ యువత ఓటు రూపంలో తరిమి కొట్టాలని కూడా తెలియజేసుకుంటున్నాను.